Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి 90s కిడ్స్కి ఎంతో ఇష్టం తీపి బోండాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 3 టీ స్పూన్ల వరకు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వని వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి తీపి బోండాలు అనేవి చాలా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ లేదా బేకింగ్ సోడాని, అదే వంట సోడాని కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసి ఒకసారి కలిపేసుకోండి. మనం ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకం రానవసరం లేదు, బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోండి. మనం టీ స్ట్రైనర్తో ఇలా వడకట్టుకోండి, ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు ఇలా వడకట్టుకున్న బెల్లం సిరప్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న గోధుమ పిండిలోకి కొంచెం కొంచెంగా ఈ బెల్లం వాటర్ని వేస్తూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలండి. కొంచెం సాఫ్ట్గానే కలిపేసుకోవాలి పిండిని. మొత్తం తీసుకున్న బెల్లం సిరప్ అనేది ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలిపేసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న గోధుమ పిండిలో ఇప్పుడు 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. మనకి పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పిండిని పక్కకు పెట్టేసుకోండి. మనకి పిండి అనేది నానిపోతుందండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసుకోవాలి. చూడండి, ఈ సైజులో అయితే మనం ఉండల్ని చుట్టేసుకోండి. పిండి మొత్తాన్ని ఇలాగే ఉండలు చుట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా వీటికి చాక్తో ఘాట్లు పెట్టేసుకోండి. మనం ఇలా ఘాట్లు పెట్టడం వల్ల లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. మనకి లోపల పిండి పిండిగా ఉండదు. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి తీపి ఉండలు అనేవి. అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తీపి ఉండల్ని వేసేసుకోవాలి. మనం మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బోండాలను ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకి లోపల వరకు బాగా వేగుతాయి. ఇలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరొక వైపు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి ఆయిల్ అనేది బోండా లోపల వరకు వెళ్ళి చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోండి. మిగతావి కూడా ఇలాగే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగానే ఉంటాయండి. కాసేపు చల్లారిన తర్వాత బోండాలు అనేది క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి బోండా షేప్ అనేది కూడా చాలా బాగా వస్తాయి. ఇలాగే అన్ని బోండాలని ఫ్రై చేసేసుకోవాలి.
తీపి బొండాలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.